ఈ శ్రమ్ కార్డ్ని ఆన్లైన్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఈరోజు తెలుసుకుందామండి. ముందుగా గూగుల్లో e shram card అని సెర్చ్ చేయండి. ఓకే అండి, ఇక్కడ కనబడుతుంది కదా, ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇది ఈశ్రమ్ వెబ్సైట్ అండి. ఇందులో కింద రిజిస్టర్డ్ అని కనబడుతుంది కదండి, దీంట్లో అప్డేట్ అన్న దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇలా వస్తుందండి. ఒకవేళ యూఎన్ నెంబర్ తెలిస్తే ఇక్కడ ఎంటర్ చేయండి, తెలియకపోతే కనుక ఇక్కడ ఆల్రెడీ రిజిస్టర్లో no update no your UAN అని కనబడుతుంది కదండి, దాన్ని క్లిక్ చేస్తే అక్కడ మీకు దాన్ని ఓపెన్ చేస్తే కనుక అక్కడ మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుందండి మీ ఆధార్ నెంబర్ లింక్ అయ్యి ఉన్నదానికి. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు మీ యూఏఎన్ నెంబర్ అన్నది ఇలా డిస్ప్లే అవుతుందండి. దీన్ని కాపీ చేసుకుని మళ్ళీ వెబ్సైట్లోకి వెళ్ళి, ఓకే అండి, ఇక్కడ యూఏఎన్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అని మీ రిజిస్ట్రేషన్ టైంలో మీరు ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి తర్వాత కింద క్యాప్చా కనపడుతుంది కదండి, క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఓకే అండి, క్లిక్ చేశాక మీ రిజిస్ట్రేషన్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి వ్యాలిడేట్ మీద క్లిక్ చేయండి. ఓకే అండి, ఇలా మీ నేమ్ కనబడుతుంది. కింద update profile download UAN card అని వస్తుంది. డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే ఇలా మీకు ఇలా ప్రివ్యూ కనబడుతుందండి. పైన డౌన్లోడ్ ఆప్షన్ ఉంది కదండి, దాన్ని క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుందండి. ఇదేనండి మీ ఈ శ్రామ్ కార్డ్ అండి. దీన్ని సేవ్ చేసి ప్రింట్ ఇచ్చుకోండి. ఓకే అండి, మరింటి ఇలాంటి వివరాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.